Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి నేనైతే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే బంగాళాదుంప వేపుడు అయితే చేశానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేశాను. ఇది రసం సాంబార్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకోవాలి. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. దినుసులు వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు అలాగే కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన లేకుండా వేపుకోవాలి. అలా వేపుకుంటేనే మన కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనం సన్నగా కట్ చేసిన బంగాళాదుంప ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకొని పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడ మగ్గిన తర్వాత అందులోకైతే ఫైనల్లీ కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత అందులోకైతే గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత రెండు నిమిషాల తర్వాత దించేయడమే. ఎంతో గుమగుమలాడే బంగాళదుంప ఫ్రై అయితే రెడీ. Please subscribe.